పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరం ఒక యవనస్తుడు బీటెక్ ముగింపు చేసుకొని ఎన్నో సాధించాలన్న కలలు కంటూ ఓడ ప్రయాణమై వచ్చాడు కెనడా నుంచి భారతదేశానికి. బాంబే నగరంలో కాలు పెట్టాడు. అప్పటికే రక్షించబడ్డాడు. దేవుడు అంటున్నాడు, భారతదేశం పటం చూపించి నువ్వు భారతదేశంలో సేవ చేయాలనేసరికి ఈయన అన్నాడు, ప్రభువా నేను సేవ చేస్తాను కానీ జాబ్ చేస్తూ చేస్తాను ప్రభువా అన్నాడు. ప్రభువా అన్నాడు, కుదరదు, జాబ్ చేస్తూ కాదు, సంపూర్ణంగా సజీవ యాగంగా నువ్వు సమర్పించుకొని నన్ను సేవించాలి. ఆయన కాలు పెట్టాడు బాంబే మహానగరంలో. నాన్న వచ్చాడు, సిస్టర్స్ వచ్చారు. వాళ్ళు వచ్చి అన్న మాట ఏంటంటే, అయ్యా మనము అన్య కుటుంబంలో ఉన్నాం, హిందూ కుటుంబంలో ఉన్నాం. ఇప్పుడు ఇలా ఉన్న మనము ఇప్పుడు కానీ నువ్వు సేవ సేవ అని చెప్పి యేసు ప్రభు గురించి ప్రకటిస్తూ వెళ్తే మా పరువు ఏమైపోతుంది? దయచేసి నువ్వు పక్కన పెట్టేసి కోట్లాస్తికి నువ్వెంత బరువు నీకు అంత బరువు బంగారు నీ కొరకు సిద్ధంగా ఉంది కదా, తీసుకొని ఎంజాయ్ చేసుకో, ఉద్యోగం చేసుకో, కావాలంటే నీ కొరకు ఇన్వెస్ట్మెంట్ పెడతా, కంపెనీ స్థాపిస్తా, దయచేసి నువ్వు కాదని నువ్వు యేసు ప్రభుని ప్రకటించకు. ఈయనేమన్నా తెలుసా అండి, యేసు ప్రభుని ప్రకటించకుండా నేను ఉండలేను, ఊపిరి పీల్చుకోకుండా ఉండలేను. వాళ్ళు అన్నారు, అలాగైతే మా కొడుకు చచ్చిపోయాడు అనుకుంటాం. నాడు యేసు ప్రభు నాకు చెప్పింది అదే, నేను చచ్చిపోయాను. ఆ వ్యక్తి పేరే భక్త్ సింగ్. ఆ దైవజనుడు భక్త్ సింగ్ గారు ఆ రోజు అన్న మాటని తెలుసా అండి, భక్త్ సింగ్ చచ్చిపోయాడు, హీస్ డెడ్. కుటుంబం కన్నీటి పర్యంతమై పిచ్చి పట్టింది, ఏదో ఏమైతుంది, నువ్వు చచ్చిపోయావు అంటున్నావు, నువ్వు అలాగే యేసు ప్రభు గురించి ప్రకటిస్తూ వెళ్తే మేము కుటుంబం అంతా నిన్ను అన్యునిగా ప్రకటిస్తాం. That's okay, అన్యుని ప్రకటించినా పర్లేదు. కోటీశ్వరుడు బిక్కారిలాగా బతకాల్సి వస్తుంది, అయినా పర్లేదు. వాళ్ళ బంధువులు అన్న మాట ఏంటంటే, నాన్నన్న మాట, భక్త్ సింగ్ అని పుట్టిన కొడుకు చచ్చిపోయాడు అనుకుంటానంటే ఆల్రెడీ చచ్చిపోయాడు భక్త్ సింగ్. ఏ రోజైతే యేసు ప్రభు శిష్యుడయ్యాను, సులువెత్తుకోమన్నాడు, ఉపేక్షించుకోమన్నాడు, ఉపేక్షించి ఇష్టపడ్డాను, బంధాలన్నీ తెంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఆలోచించండి, అల్లారు ముద్దుగా పెంచుకోవాలని ఆశపడిన కుటుంబం బంధాలు తెంచుకొని ఒంటరిగా ఏకాకిగా ముంబై నగరంలో కాలు పెడుతూ బయలుదేరితే భవిష్యత్ ఏమీ కనపడట్లేదు, చేతిలో చిల్లి గవ్వలేదు. అంతవరకు స్పాన్సర్ చేసిందే ఇల్లు, ఆ స్పాన్సర్షిప్ ఆగిపోయింది. ఫ్యూచర్ అంతా అగమగోచరంగా అనిపిస్తుంది, ఎలా బతకాలో తోచట్లేదు. వాళ్ళు భక్త్ సింగ్ చచ్చిపోయాడు అనుకుంటామని చెప్పి విడిచిపెట్టారు, వెళ్ళిపోయారు. ఈయన బయలుదేరి వస్తున్నాడు, ప్రభా ఉపేక్షించుకోనికి ఇష్టపడ్డాను, ఈ భక్త్ సింగ్ చచ్చిపోయాడని అప్పగించుకున్నాను నీ చేతికి, నువ్వు భవిష్యత్తు ఎలా నడిపిస్తావు నడిపించు, నీ ఇష్టం అప్పగించుకున్నాడు. ఆ చిన్న ప్రార్థన తన చరిత్రను మార్చేసింది. ఎలా తినాలో అర్థం కావట్లేదు. ట్రాక్స్ తీసుకొని పంచుతూ ఉంటే ఆ ట్రాక్స్కి వచ్చిన చిల్లర పైసలతోని పల్లి బఠాన్ని కొనుక్కున్నాడు.
తింటా ఉంటే అది అయిపోతుంది. ఎవరిని కూడా భిక్షాన్ని దేహిని అడగను, విశ్వాసం వెళ్తాను. నేను సున్నతి చేయడానికి ఇష్టపడ్డాను, సిలువ వేయడానికి ఇష్టపడ్డాను. ఈ భక్త్ సింగ్ చచ్చిపోయాడు, ఆకలి అవుతా ఉంది, కడుపు చేత్తో పట్టుకొని వెళ్తా ఉన్నాడు. ఎవరిని అడగడానికి ఇష్టం లేదు, అడగను అని తీర్మానించుకున్నాడు. అలాగే సువార్త పరిచర్య చేస్తూ వెళ్తున్నాడు. దినాలు నెలలు అయిపోయాయి, నెలలు సంవత్సరాలు అయిపోయాయి. అకస్మాత్తుగా ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్లో రాసిన మాట, నీల్గిరిస్ నుంచి లేడీ ఒగేల్ అని ఒక పెద్ద ఆవిడ తన లెటర్ రాసింది. అయ్యా, నీ పరిచర్య యొక్క ప్రతిఫలాన్ని మేము చూస్తున్నాం, అనేకులు రక్షించబడ్డని చూస్తా ఉన్నాం, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దయచేసి నువ్వు చెన్నై ప్రాంతానికి వస్తావా, సౌత్ ఇండియాకి వస్తావా? తన జవాబు ఇవ్వలేదు. ప్రభు దగ్గర కనపడటం ఆరంభించాడు. ప్రభు వెళ్ళమన్నాడు. చెన్నైకి వచ్చాడు థర్టీ ఎయిట్లో. చెన్నై ప్రాంతానికి వచ్చి మహాసభలు ఏర్పాటు చేయడం ఆరంభించాడు. మహాసభలు ఏర్పాటు చేస్తున్నప్పుడు మిగతా సంఘాలన్నీ కూడా లాస్ట్కి బోర్డు పెట్టేశాయి. ఏం బోర్డు తెలుసా అండి? భక్త్ సింగ్ go back. ఎందుకంటే అన్ని సంఘాలు కాలైపోతున్నాయి, నిజమైన దైవజనుని కళ్ళ ముందు చూస్తున్నాం, మా జీవితాలు మార్చే వాక్యం కళ్ళ ముందు చూస్తున్నాం అని చెప్పి వందల మంది వందల మంది వేల మంది ప్రాంగణం అంతా నిండిపోతున్నారు. ఒక్కసారి ప్రాంతం అంతా కిక్కిరిసిపోయేసరికి అప్పుడు చివరికి మిగతా సంఘాలందరూ కూడా బాయ్కాట్ చేయడం స్టార్ట్ చేశారు. ఎవరైతే భక్త్ సింగ్ గారి దగ్గరికి వెళ్తారో వాళ్ళని మా సంఘ సభ్యత్వం నుంచి తీసి పాడేస్తాం. ప్రజలు తెగించి కాళ్ళడుగు ముందుకేస్తున్నారు. ఏమవుతుందో అర్థం కావట్లేదు. బైబిల్ సొసైటీ మూసేసుకుంటున్న పరిస్థితిలో ఒక్కసారి డిమాండ్ పెరిగింది. వేల మంది బైబిల్స్ కొనడం స్టార్ట్ చేస్తున్నారు. సంఘం స్థాపించబడిన జెహోషమ్మలో చెన్నైలో. అక్కడి నుంచి బయలుదేరి దేవుడు అన్నాడు, నువ్వు కదులు ఇక్కడ నుంచి. సమస్యలు తీసుకొచ్చాడు. సమస్యలు తీసుకొస్తున్నప్పుడు కదలాలా అని ఆలోచిస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, కదులు ఇక్కడ నుంచి బయలుదేరాను. బయలుదేరి హైదరాబాద్లో కాలు పెట్టాడు. నారాయణగూడ బ్యాప్టిస్ట్ చర్చ్ దగ్గర వాక్య పరిచర్య చేయడం స్టార్ట్ చేశాడు. పరిచర్య ఆరంభిస్తున్నప్పుడు ఒంటరిగా ఏకాకిగా స్టార్ట్ చేశాడు. వందల మంది వేల మంది దాకా వచ్చేసారు. చివరికి ఆ ప్రాంతంలో అక్కర, తీవ్రమైన అక్కర వచ్చేసరికి ఆ ప్రాంతంలో ఏలీమని సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఆ ఏలీమే తర్వాత హెబ్రోన్గా నామకరణం జరిగింది. అటు తర్వాత ఆ ప్రాంతం నుంచి పదుల సంఖ్యలో ఆరంభించబడిన సంఘాలు కాస్త వందల సంఖ్యలో దేవుడు ఆశీర్వదించాడు. అక్కడ నుంచి సంగారెడ్డి, బిహెచ్ఎల్, కూకట్పల్లి ప్రాంతం అంతా బ్రాంచ్లు వస్తూ ఈరోజు కేవలం మన దగ్గరనే సుమారు నూట ఇరవై బ్రాంచ్లు ఉన్నాయి. ఇది సరిపోదన్నట్టు ప్రపంచమంతటా సుమారు పదివేల సంఘాలకు పైగా ఒక్క వ్యక్తి తను తను పేషెంట్గా తెగించి ముందుకు వచ్చాడు. చరిత్రలు మారిపోయినాయి. ఈరోజు ఇండిజినస్ క్రిస్టియన్ చర్చ్ యాక్టివిటీ మూమెంట్కి ఆయనే తొలి అడుగు వేయడం ఆరంభించాడు. చరిత్రలు మారిపోయినాయి క్రైస్తవ చరిత్ర భారతదేశంలో. అది సరిపోదన్నట్లు చివరికి ఎప్పుడైతే భక్త్ సింగ్ గారు పరిచర్య చేసి చేసి ఒకరోజు సెప్టెంబర్ పదిహేడో తారీఖు అర్ధరాత్రి ఆ సందర్భంలో తన తుది శ్వాస విడిచాడు. ఆ విడిచిన సందర్భంలో ఒక్కసారి ఆలోచించాడు, తను తాను ఉపేక్షించిన వ్యక్తిని దేవుడు ఎలా కనపరుస్తాడో. ఆ సెవెంటీన్త్ సెప్టెంబర్ సెవెంటీన్త్ నైట్ హైదరాబాద్లో ఎప్పుడు జరగని రీతిగా ఫస్ట్ టైం ఆయన ఆత్మను విడిచి వెళ్తున్న పరిస్థితిలో అదే టైంలో సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు Richter scale two point five forty four kilometres రేడియస్లో హైదరాబాద్ plateau reason ఎప్పుడు కూడా భూకంపం జరగదు. అట్లాంటి ప్రాంతంలో ఒక్కసారి భూమి కుదిపేశాడు దేవుడు.
ఆయన ఆత్మ పరలోకానికి వెళ్తున్నప్పుడు ఏ అగ్నిరథాలు వచ్చాయో, భక్త్ సింగ్ గారి యొక్క ఆహ్వానాన్ని పొందుతున్నప్పుడు భూమి కంపించింది. కావాలంటే న్యూస్లో చూడండి, Hyderabad Secunderabad shaken by quake September seventeen two thousand. ఆయన నిర్గమం అప్పుడు భూమి కంపించింది. శాస్త్రవేత్తలు, మెటరాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకైందో తెలియదండి, ఈ ప్రాంతంలో రాకూడదు అసలు, ఎందుకు వచ్చిందో తెలియదు. మానవాతీతమైన కార్యంలో దేవుడు ఒక సామాన్య వ్యక్తి ద్వారా చేయించుకోవడానికి ఇష్టపడ్డాడు. ఇరవై రెండో తారీఖు ఆ జరిగిన సందర్భంలో హాస్పిటల్ నుంచి తీసుకెళ్ళి మేము ఉన్నాం. వ్యాన్లో, మన వ్యాన్లో తీసుకుని వెళ్ళాం. ఒకసారి బాడీని తీసుకొని హెబ్రోన్ తీసుకొని రావడం జరిగింది. జరిగిన తర్వాత ఇరవై రెండో తారీఖు, సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు ఆ బాడీని తీసుకొని బయలుదేరాలని కొన్ని నిమిషాల్లో బయలుదేరారు. అదే వ్యాన్లో నేను కూర్చున్నాను చిన్న పిల్లోడుగా. ఆ టైంలో ఆ వ్యాన్ మీదకి బాడీని తీసుకొని వస్తూ ఉన్నారు. చూద్దాం చూద్దామని చాలా ఆశపడ్డాను, చూడ్డానికి వీలు కాలేదు. లాస్ట్కి బాడీ డైరెక్ట్గా వ్యాన్ మీదకి వస్తూ ఉంది. చిన్నప్పుడు చెప్పిన గుర్తులన్నీ వస్తూ ఉన్నాయి. చిన్న భక్త్ సింగ్ గారితో స్పెండ్ చేసే టైం అంతా గుర్తు వస్తూ ఉంది. ఒక్కసారి బాడీ వ్యాన్ మీద తీసుకొస్తూ ఉంది. ఒక్కసారి బాడీ పైకి తీసుకొస్తున్న సందర్భంలో బాహాటంగా బహిరంగంగా ఆ బాడీ బయటకు వచ్చింది. సూర్యుని చుట్టూ ఇంద్రధనస్సు ఫస్ట్ టైం చరిత్రలో జరిగింది. అది భక్త్ సింగ్ గారి యొక్క పార్థివ దేహము భూస్థాపన కొరకు తీసుకొని వెళ్తున్నప్పుడు సూర్యుని చుట్టూ ఇంద్రధనస్సు చరిత్రలోనే మొట్టమొదటిసారి. తను తాను ఉపేక్షంగా ఇష్టపడిన దేవుని దాసుని దేవుడు ఆ విధంగా ఘనపరిచాడు. లక్షల మంది కింద ఇసుకేస్తే రాలినట్టు లక్షల మంది బయలుదేరారు. కళ్ళారని ఒక సాక్ష్యం చూశాను. ఈ వ్యాన్ దగ్గరకు వచ్చి ఒక ఆమె ఏడుస్తూ వచ్చింది. వ్యాన్ నారాయణ కూడా సెమిస్టర్ తీసుకొచ్చాను. బాడీ దింపారు వ్యాన్ మీద నుంచి. దింపిన తర్వాత ఈమె ఏడుస్తూ ఉంది. ఏం ఏడ్చింది తెలుసా అండి? సుమారు రెండు సంవత్సరాలుగా ఆమె బాడీలో ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతుంది. బయట ఎక్కడ చెప్పుకోలేని పరిస్థితి. విశ్వాసంతో వచ్చి భక్త్ సింగ్ గారి పార్థివదేహం కాదండి తాకింది, భక్త్ సింగ్ గారి బాడీని మోస్తున్న వ్యాన్, మన వ్యాన్ ఉంది, ఆ వ్యాన్ వచ్చి తాకిందట. బాగైపోయింది. ఏంటండి, శవాన్ని పట్టుకుంటే బాగవడం ఎలీషా కాలంలో జరిగింది. శవాన్ని మోసిన బండి పట్టుకుంటే బాగవడం భక్త్ సింగ్ గారి టైంలో జరిగింది. రెండంతల ఆత్మాభిషేకానికి చరిత్రలు మార్చడానికి కొరకు దేవుడు వాడుకున్నాడు. ఆమె సాక్ష్యం చెప్పిన ఆమె ముఖం ఇప్పటికీ నాకు గుర్తుంది. ఏమండి తెలియదు, వ్యాన్ని వచ్చి పట్టుకున్నాను అంతే. నా యొక్క జీవితం మార్చబడింది, నా సమస్య పరిష్కారం వచ్చింది, స్వస్థ పొందాను. చివరికి తీసుకెళ్ళి భూస్థాపన చేస్తే ఒకప్పుడు అందరూ అన్నారు, సొంత కుటుంబానింది, నువ్వు అన్యుడిగా చస్తావు, కుటుంబం డిజోన్ చేస్తున్నామంటే కొన్ని లక్షల మంది వారి కుటుంబాల్లో మా ఆత్మీయ తండ్రి అని చెప్పి ఈరోజు ఫోటోలు పెట్టుకున్న స్థాయికి వచ్చింది. భక్త్ సింగ్ గారి పేరు చెప్పుకొని ఈరోజు వ్యాపారాలు చేసే స్థాయికి కూడా వచ్చేసారు. ఒక్క వ్యక్తి మామూలు వ్యక్తి పేరు వాడుకోవడం ఆరంభించారు. వేల కుటుంబాలు ఏ ఏ రోజైతే సొంత కుటుంబం కాదని తెగించినప్పుడు భక్త్ సింగ్ గారు చచ్చిపోయారని చెప్పి తెగించి అడుగులేశాడు. ఈరోజు కొన్ని లక్షల కుటుంబాలు, వేల కుటుంబాలు ఈయన మా కుటుంబ సభ్యుడు, మా ఆత్మీయ తండ్రి అని ఈరోజు కొన్ని వందల మంది ఆత్మీయ తండ్రిగా ఆయన గుర్తించారు. ఉపేక్షించుకున్న వ్యక్తి చరిత్రలో హీనుడుగా మిగిలినట్లు ప్రపంచంలో ఎప్పుడు కూడా జరగలేదు.